ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా పద్దెనిమిది సెంటర్లో తొలి పరీక్షతో ప్రారంభమైన పదో తరగతి పబ్లిక్ పరీక్షలు సత్తుపల్లి మండలంలో పదకొండు వందల ఎనభై రెండు మంది, వేంసూరు మండలంలో మూడు వందల ఎనభై నాలుగు మంది, పెనుబల్లి మండలంలో ఆరు వందల అరవై ఎనిమిది మంది, కల్లూరు మండలంలో ఆరు వందల ముప్పై తొమ్మిది మంది, తల్లాడ మండలంలో రెండు వందల ఎనభై తొమ్మిది మంది, మొత్తం మూడు వేల నూట అరవై రెండు మంది విద్యార్థిని విద్యార్థులు పదో తరగతి పరీక్షలకు హాజరు కానున్నారు. పరీక్షలు రాసేవారిని ముందుగానే తనిఖీలు జరిపి లోపలికి అనుమతించారు. విద్యార్థిని విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. వేసవికాలం సందర్భంగా మంచినీటి వసతి ఏర్పాటు చేసి పరీక్షా రూంలో ఫ్యాన్లను ఏర్పాటు చేశారు.
పక్క రండి. చూడండి, ఓకే.
వాచీలు కానీ సెల్ ఫోన్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాకూడదు. ఎలక్ట్రానిక్ వాచీలు.
కుదరదు. ఓకే, అరే మీరు అందరు సెల్ ఫోన్లు, చిట్టీలు గిట్టీలు మీ దగ్గర ఎక్స్ట్రా హాల్ టికెట్ తప్ప ఎక్స్ట్రా ఏముండకూడదు.
High school N T R Nagar high school H M అండి. నా పేరు సరోజిని. అన్ని ఎగ్జామినేషన్ సంబంధించి అన్ని ఫెసిలిటీస్ కూడా మేము కల్పించడం జరిగిందండి. అన్ని రూములు కూడా ఫ్యాన్లు కానీ లైట్లు కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. పిల్లలు ప్రశాంతంగా రాసుకోవచ్చు. అన్నీ కూడా సెల్ ఫోన్లు కానీ అట్లా అందరూ గేట్ దగ్గర ఉండి చెక్ చేసి అందరిని పంపించడం జరిగింది. ఈ ఫెసిలిటీస్ కూడా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయండి. బాత్రూమ్లు కానీ అన్నీ కూడా క్లీన్ చేయించేసి అంతా చాలా.